నువ్వు అది ఎస్డిపి ఇచ్చిన వీడియో మంచిగా ఉంది.
ఉంది ఉంది నెంబర్ ఉంది.
ఇల్లు ఇల్లు.
పదిహేను పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై.
నా పేరు సురేష్, భైంసా. నేను భైంసా ఏరియా హాస్పిటల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉద్యోగి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది. రెండు వేల పదిహేనులో blood గ్రూప్ స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మూడు వేల మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. నా కోరిక ఏమంటే ప్రతి ఒక్క ఇంటిలో ఒక ప్రతి ఒక్క ఇంటిలో రక్తదానం తయారు చేయడమే నా యొక్క ఉద్దేశం.
సిందే gangaprasad. నా స్వగ్రామం వచ్చేసి walegam. నేను ఇక్కడ భైంసాలో హెరిటేజ్ మిల్క్ సెంటర్లో సేల్స్మెన్గా వర్క్ చేస్తున్నా. నేను ఇప్పటివరకు పద్దెనిమిది సార్లు blood donation చేసిన. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇస్తా. ఎవరైనా ఎప్పుడైనా కాల్ చేస్తే కూడా నేను ప్రతి ఎప్పుడు కూడా కానీ ఏ టైంలో కూడా ఫోన్ లేపి అందరికీ blood అనేది అడ్జస్ట్మెంట్ చేస్తా. భైంసా కానీ nirmal కానీ నిజామాబాద్ వరకు అందరికీ నమస్కారం.